నమస్తే తెలంగాణ ప్రజలారా, నేను ప్రస్తుతం ఎక్కడున్నానో తెలుసా? ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. అసలు వాస్తవ విషయాలు ఏంటి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియజేసే బాధ్యతగా నేను రంగంలోకి దిగిన. వాస్తవం ఏంటంటే ఈ ప్లేస్లో రంగనాథ్ గారు రంగంలోకి దిగాలి, దానికంటే ముందే మరి దిగుతారా లేదా తెలియదు, కానీ నేనైతే రంగంలోకి దిగిన. నేను ప్రస్తుతం చెరువులో ఉన్నా. ఇది హిమాయత్ సాగర్కు సంబంధించిన చెరువు. ఇది హైదరాబాద్ ప్రజలందరికీ కూడా తాగునీటి అవసరాలు కానీ ఇతరత్ర కానీ పూర్తి స్థాయిలో కూడా ఈ చెరువు బాగుంటేనే హైదరాబాద్కు సంబంధించిన ప్రజలందరూ కూడా బాగుంటారు అనేది ఒక నానుడి ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఓకేనా? ఒకసారి నేను చెరువులో ఉన్న పరిస్థితి అయితే చూసారు కదా. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పూర్తి స్థాయిలో హైడ్రా పేరుతోని పూర్తిగా ఏంది కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఆ కూల్చివేతలలో ప్రప్రథమంగా కూడా పేదలు, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన సన్నకారు చిన్నకారు రైతులను మన గ్రామీణ ప్రాంతాలలో ఏ విధంగానైతే పిలుస్తామో ఇక్కడ కూడా మధ్యతరగతి పేదలకు సంబంధించి అంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులలో చాలామంది కూడా కష్టపడి కట్టుకున్న ఇండ్లను కూల్చివేస్తున్న తరుణాన్ని చూస్తారు. సో వాస్తవమే, కూల్చేయండి, తప్పులేదు. కానీ దానికో నీతి నిజాయితీ ఉండాల్సిన అవసరం ఉంటుంది. మా దగ్గర అధికారం ఉంది కదా, లేకపోతే మా దగ్గర ప్రభుత్వం ఉంది కదా, ప్రభుత్వం చెప్పినట్టు మేము వింటామంటూ అధికారులు గనక ఒక అడుగు ముందుకు వేసినట్టయితే ఆ తర్వాత అధికారులు కోర్టుల చుట్టూ తిరిగిన ఘటనలు కూడా కోకొల్లలుగా చూస్తాం. సో ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చేస్తున్నారు, హైడ్రా పేరుతోనే నిజంగా ఏం జరుగుతుంది అంటే లొట్టపీసు జరుగుతుంది అని చెప్పొచ్చు. కోడిగుడ్డు అన్నట్టు ఏంటంటే కోడిగుడ్డు మీద ఈకలు విక్కుతున్నారు అన్నట్టు. నిజమే, ఎందుకు ఇట్లా మాట్లాడతాం అంటే బరాబరి మాట్లాడతాం. ఇప్పుడు నేనున్న ఈ హిమాయత్ సాగర్కి సంబంధించిన చెరువులోనైతే ప్రస్తుతం అయితే ఉన్నా కదా, ఎవరన్నా బుద్ధున్నోడికి ఆ చెరువులలో ఇల్లులు కట్టద్దు, ఇక్కడ కట్టడాలు కట్టద్దు అనేది అందరికీ తెలిసిన విషయం. మరి ఇక్కడ ఏం జరుగుతున్నది? అవగా పక్కన ఒకసారి చూడు, ఏం కనబడుతుంది? అదంతా మామిడి తోట కనబడుతుంది. మామిడి తోట గీడ చెరువుల మామిడి తోట ఏంది అని ఆశ్చర్యం వ్యక్తం చేయకండి. ఇక అక్కడి నుండి గిట్లా చూడురి, గా గోడేంది, అదేమన్నా చెర్లపల్లి జైలా లేకపోతే ఇంకేమన్నా నాది ఏ స్థాయిలో ఉన్నదో ఒకసారి చూడురి. ఆ పక్కనే గిడ ఒకసారి చూడురి, అదేంది అక్కడ ఏంది మొత్తాన్ని మొర సదును చేస్తున్నాయి చూడురి. అక్కడ కుప్లింగ్ ఉన్న దాని పక్కన పూర్తి స్థాయిలో కూడా ఆ లారీలు అవన్నీ ఎట్లున్నాయో చూసిరు కదా. ఇక గీ పక్కన చూడుర్రి, ఇగో గిడ చూడుర్రి, ఏంది ఇది చెర్ల కడతాలు ఇవన్నీ. ఇగో ఈ రాళ్ళు ఏంది, మట్టి ఏంది, సదును చేసుడు ఏంది, ఈ కథ ఏంది? ఇక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఇవన్నీ పక్కన పెడతా నేను, చెరువులనే కడతారు అంట. ఇది వాస్తవమైన విషయం. ఎవరు ఏమన్నా ఎవరైనా ఏమనుకున్నా పర్వాలేదు, కానీ వాస్తవమైన విషయం ఇది. ఇది ponguleti srinivas reddy రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ శాఖ మంత్రులు. ఆ పక్కనే వాళ్ళ తమ్ముడు గారి ఫామ్ హౌస్, ఆ పక్కన మరొకరిది, ఈ పక్కన సంధ్యా కన్వెన్షన్కు సంబంధించిన పెద్ద మనిషిది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. హైడ్రా పేరుతోని మంత్రుల ఇల్లులు, మంత్రుల ఫామ్ హౌస్లు, మంత్రులకు సంబంధించిన చెరువులలో కట్టుకోవచ్చట, కానీ కేవలం పేద మధ్యతరగతి ప్రజలు కట్టుకుంటే తప్ప. ఇదెక్కడి న్యాయం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించాలి. ఇవన్నీ చెరువులుగా ఎట్టినట్టు లేవా? ఇప్పుడు నేను చెరువులనే కదా ఉన్నది, గిదేంది గిదేంది నీళ్ళే కదా, చెరువే కదా, మరి గదేంది చెరువుకు సంబంధించిన ఏంది కట్టడాలన్నీ, వీటికి సంగతి ఏంది, వీటి పరిస్థితి ఏంది? ఒకసారి మామిడితోటి ఏమి ఉండొస్తుందండి నాకు తెలియక అడుగుతున్న ఈ మాడి తోటలన్నీ చెర్లు ఏ నుండి వచ్చినాయి, వాటంతట అవే పుట్టుకొచ్చినాయి, ఆ గోడలేంది, ఆ పరిస్థితి ఏంది, కట్టడాలు ఏంది, ఆ మట్టి పోసుడు ఏంది, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. దయచేసి ఇదంతా కూడా ఒకసారి మీరు చూడండి. ఇది ఎఫ్టీఎల్లో లేకపోతే పూర్తి స్థాయి మట్టంలో అంటే ఈ చెరువు నిండితే అక్కడి వరకు వస్తాయి, బఫర్ జోన్ కూడా కాదు, పూర్తి స్థాయిలో మత్తడి పోసే ప్రాంతం కూడా కాదు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి, ఎట్లా చూడాలి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇగో ఇది చూడు, ఏడున్నది ఇది, ఇది ఏడున్నది చెర్ల లేదా? ఇది ఏడున్నది చెర్ల కాదా? అదేడున్నది చెర్ల, చెర్లమైటి మొత్తం సదును చేస్తలేరా? మరి గిదేంది, గిది చెర్లది కాదా? ఈ ఫామ్ హౌస్ ఏడున్నది చెర్ల కాదా? ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డిదే కదా, ఇది చెర్లనే కదా ఉన్నది, దూరం అయితే లేదు కదా, చెరువులనే కట్టారు కదా. మరి ఏంది దీని పరిస్థితి? ఎప్పుడు కూల్చేస్తారు? అసలు కూల్చేయాల్సింది దీన్ని పెట్టుకొని ఊరంతా తిరిగి ముక్కెక్కడ ఉన్నదంటే ఊరంతా తిరిగినట్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు? వాస్తవమైన విషయం ఇది కాదా? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ గిట్లా షెర్లగా ఇచ్చినాక గీదీని పూర్తి స్థాయిలో పక్కన పెట్టి గక్కడ గది గులుస్తున్నాం, గిక్కడ గది గులుస్తున్నాం, నిన్న చిత్రపూరి కాలనీ, రేపు ఇంకో కాడ, రేపు ఇంకో కాడ అని పేద ప్రజలకు సంబంధించి ఎందుకు నామాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారయ్యా అధికారులు? ఏవి రంగనాథ్ గారికి నేనైతే పెద్ద బాధ్యత కాదు అసలు, మీకు నిజంగా కూడా మీరు ఏంది అంటే ఒక మంచి ఆఫీసర్ అని అయితే మీకు పేరున్నది కదా, ఆ ఆఫీసర్ అదే బాధ్యతలతో నచ్చి మొట్టమొదటిసారిగా ఇక్కడ కూల్చేరు. మీరు ఏ బుల్డోజర్లు తెస్తారో లేకపోతే ఇంకేం తెస్తారో ఇంకేం తెస్తారో, అసలు చెర్ల మాడితోట పెట్టుడు ఎక్కడిది, చెర్ల గోడలు కట్టుడు ఎక్కడిది, చెర్ల కరెంటు వైర్ లైన్లు తీసుడు ఎక్కడిది, చెర్ల గోడలేంది, అవి ఏంది రెండు తాడు చెట్లు ఎట్లు ఆ గోడలు కట్టుడు ఏంది, ఈ పరిస్థితి ఏంది, ఈ ఫామ్ హౌస్ పరిస్థితి ఏంది, ఇది ఏడుంది చెర్ల కాకపోతే? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఇగో ఇదంతా హిమాయత్ సాగర్ చెరువే, ఇప్పుడు నేను చెరువులో నుంచే మాట్లాడుతున్నా. ఇగో ఇదంతా చెరువు అండి. ఈ చెరువుకు సంబంధించి మీరు చూసేలే కదా, ఇగో మొత్తం చెరువులనే ఉన్నాయి. చెరువు మోకానే ఇక గిట్లా ఎత్తిన తర్వాత ఇంకేముంటుంది? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా జర ఆలోచించుర్రి. ఇగో ఈ పక్కన సంధ్యా కన్వెన్షన్కు సంబంధించిన వాళ్ళది ఇదంతా ఏంది, కథ ఏంది? ఇగో ఇవన్నీ అక్రమ కట్టడాలు కాదు, ఇవంతా చెరువుల ఎఫ్టీఎల్నే ఉన్నాయి కదా, బఫర్ జోన్ కూడా కాదు కదా, మత్తలు పోసే కాడ లేవు కదా. ఏంది దీని పరిస్థితి? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanthreddy గారు చాలా ముచ్చట చెప్తున్నారు కదా, మీరు మీరు గిడికి రారి, శివుని ఎత్తురు ఉన్న వాళ్ళందరూ వచ్చి ఫస్ట్ ఇవన్నీ గులగొట్టురు, అప్పుడు మేము నమ్ముతాం తెలంగాణ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నదా లేదా, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏమంటున్నారు, ఏం కథ అనేది వాస్తవ కోణాలు బయటకు వస్తాయి. చెరువులనే మొత్తం కట్టి ఆ చెర్లపల్లి జీలకంటే అధ్వానంగా గోడలు చూడుర్రి, ఆ కథ ఏంది, లచ్చనం ఏంది, తెలంగాణ సంపద ఎవడి పాలవుతుందంటే ఇక్కడ కనబడుతుంది మీకు. చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఒకసారి నేను లోపలి తీసుకుపోయి మీకు చూపెడతా రారి. ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో కూడా మేము అక్రమ కూల్చివేతలు చేస్తున్నాం, అక్రమ కట్టడాలకు సంబంధించి మొత్తం కూల్చివేతలు చేస్తున్నామని చెప్పారు. నేను హిమాయత్ సాగర్కి సంబంధించిన చెరువు దగ్గర ఉన్నా, ఒకసారి మీరు చూడొచ్చు. ఇది చెరువేనండి. ఈ చెరువుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎఫ్టీఎల్కు సంబంధించి అంటే పూర్తి స్థాయి సామర్థ్యానికి సంబంధించి నీళ్లు చేరే పరిస్థితులలో కూడా అక్రమ కట్టడాలు ఎట్లా కడుతున్నారో చూడొచ్చు. ఇగో ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు చూస్తున్నారు, ఇది సంధ్యా కన్వెన్షన్కు సంబంధించి. ఇక అటువైపు పూర్తి స్థాయిలో చూడొచ్చు మీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిది, వారి యొక్క తమ్ముడిది పొంగులేటి ప్రసాద్ గారిది, ఆ పక్కనే ఇంకో ఫామ్ హౌస్ కూడా కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఎందుకంటే ఏవి రంగనాథ్ గారికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్రమ కట్టడాలను మేము కూల్చివేస్తున్నాం, ఎక్కడ కూడా కట్టడాలు లేకుండా చూస్తామంటూ కూడా ఒక నిర్ణయం తీసుకుని అదేది షాడో ఒక నిర్ణయంలా పూర్తి స్థాయిలో వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ వాస్తవ కోణాలు మరోలా ఉన్నాయనేది ఇక్కడ కండ్ల ముందు కనబడుతున్న సాక్ష్యం. ఎందుకంటే ఈ అక్రమ కట్టడాలను పూర్తి స్థాయిలో హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి చెరువులోనే కట్టిన పరిస్థితి, ఇది ఎఫ్టీఎల్ ప్రాంతంలోనే కట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి మనం పూర్తిగా కూడా చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. రైట్, ఇక చూసిరు కదా హిమాయత్ సాగర్కి సంబంధించిన చెరువు పరిసర ప్రాంతాలకు సంబంధించి దీన్ని కబ్జా చేసి ఏ విధంగా మట్టి పోస్తున్నారు అనేది ఇది సంధ్యా కన్వెన్షన్కి సంబంధించి. ఈ గోడ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ హైజెనిక్ వైర్లు కూడా పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి, దీనికి పర్మిషన్ అనేది రాదు. ఇక పూర్తి స్థాయిలో ఈ మట్టిని పోసి ఎట్లా చదును చేస్తుర్రు ఏం కథ అనేది చూస్తున్నాం. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్కు సంబంధించిన గోడ. ఇది మాక్సిమం ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇది హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి దీని పక్కనే ఉండే గోడ ఎఫ్టీఎల్ పరిధిలోకి ఎట్లా వస్తుంది అనేది కూడా ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఈ చెరువు అంతా కూడా పూర్తి స్థాయిలో వర్షాకాలంలో నిండు మొత్తం కూడా నీళ్లతో ఎట్లుంటుంది అనేది కూడా మనం చూస్తాం. ఇక్కడ సంధ్యా కన్వెన్స్కు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఏ విధంగా మొరం పోసి చదును చేస్తున్నారు అనేది చూడొచ్చు. మొత్తం చెరువునంతా పూర్తి స్థాయిలో ఏ విధంగా ఆక్యుపై చేస్తున్నారని చూడొచ్చు. దానికి సంబంధించిన ఫామ్ హౌస్కు సంబంధించి కూడా మీరు చూడొచ్చు. ఒకసారి ఈ సామా ఫామ్ హౌస్కు గోడకు ఒకసారి చూడుర్రి, ఇది ఎంత హైటు, ఇట్లా ఎఫ్టీఎల్లో కట్టచ్చా లేదా ఏంది అనేది ఎవరు పర్మిషన్ ఇచ్చేళ్ళు, మరి ఏ నుండి కట్టుకొచ్చేళ్ళు ఒకసారి మీరు పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. తక్కువ ఉన్నదా ఒకసారి చూడు, తాడు చెట్టు తావో పోలెత్తుతోని గోడ కట్టిల్లు. అసలు వీళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చిళ్ళు, ఈ గోడ కట్టమని ఎవరు చెప్పిర్రు, దీనికి సంబంధించింది ఏంది, ఆ తోటలు ఏంది, అక్కడ పూర్తి స్థాయిలో కూడా హిమాయత్ సాగర్కి సంబంధించిన చెర్ల తోటలు ఎట్లా వచ్చినాయి, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ పూర్తిగా చదును చేస్తున్న ప్రాంతం నుండి కూడా చూడొచ్చు. ఒకసారి ఆ మామిడి తోటలు కానీ అటు పూర్తి స్థాయిలో ఇట్లా చూసిర్రు. దీంతో పాటు ఈ గోడ అంటే హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి ఈ గోడను దాదాపుగా ఒక పోలు పొడవు ఉన్నది పూర్తి స్థాయిలో. దాంతోపాటు హైజెనిక్ వైర్లు కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే హిమాయత్ సాగర్కి సంబంధించి ఎఫ్టీఎల్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా కబ్జా చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.
బయటికి వెళ్ళండి.
ఎవరు మీరెవరు మీరెవరు
ఏవో ఇక్కడ వాచ్మెన్ ఉన్నా,
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
బయటికి వెళ్ళండి ఫస్ట్. నువ్వు
ఇది ఎవరిది ఇది ఎవరిది ఇది ఎవరిది బయటికి వెళ్తే ఇది ఎవరిది ఇది ఎవరిది?
ఎవరన్నా కానీ బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి సార్. సార్తో పర్మిషన్ చేస్తున్నా మాట్లాడండి.
సార్తో పర్మిషన్ ఏందా? మీరు చెరువునే కబ్జా చేసి సార్తో పర్మిషన్ అంటారు.
లే వద్దు వద్దు సార్, కాదు సార్ పర్మిషన్, బయటికి వెళ్ళండి ఫస్ట్.
పర్మిషన్ ఎవరు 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 పర్మిషన్? అది చెరువు కాదా? చెరువుని ఎట్లా మట్టి చేస్తారు మీరు? ఆ మట్టి ఎట్లా వస్తుంది?
సార్ ఫస్ట్ సార్తో మాట్లాడినాక సార్తో ఫోన్ చేస్తా.
చెరువు కదా ఇది, హిమాయత్ సాగర్ చెరువు కదా.
ఆల్రెడీ వచ్చారు, అక్కడ నుంచి తీయమని చెప్పారు చెరువుది.
ఏమని చెప్పినా తీస్తున్నాం,
ఎక్కడి నుంచి తీయమన్నారు?
ఇప్పుడు ఆడొక బోర్డు ఉంది
తీస్తున్నా.
ఏడా ఒకసారి చూపెడదుపా.
ఆ స్తంభం పక్కల,
అది కట్ చేయండి. అది ఏమొద్దు పో, ఏమొద్దు
ఏడ ఏడా కాదు, ఎక్కడి నుండి తీయమన్నారో చూపెడదాం. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి
ఆ మట్టి ఉంది కదా, తీసేశారా సార్ అంతా?
ఏది?
వెళ్ళండి, బయటికి వెళ్ళండి ఫస్ట్.
ఇప్పుడు ఈ మట్టి తీస్తారు
అరే బయటికి వెళ్ళుడు ఏంది భయ్? ఏ ఏడికి బయటికి వెళ్ళి ఎక్కడ నెట్టేస్తున్నావు నువ్వు?
బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి.
నువ్వు ఇక్కడ మొత్తం కబ్జా చే సారెవలు రమ్మను రమ్మను గిరి ఏడ కబ్జా?
ఇక సార్ దగ్గర మాట్లా మాట్లాడతా. ఎవరు సార్ దగ్గర మాట్లాడు.
ఇగో సార్, పొద్దున సార్ వాళ్ళు వచ్చారు, పోలీస్ వాళ్ళు వచ్చారు.
ఓకే
అక్కడ జేసీబీ నడుస్తుంది కదా, అది చెరువు బోర్డులో ఉందని చెప్పారు.
ఓకే,
చెరువు బోర్డు ఉన్నందుకు బట్టి మట్టి వేశారు కదా, మట్టి తీపిచ్చి మీ బోర్డులో వేసుకో అని చెప్పారు.
ఎక్కడి నుంచి తీయమన్నారు అదంతా?
ఇప్పుడు జేసీబీ నడుస్తుంది కదా,
ఆడ వరకు జేసీబీ నడుస్తుంది.
జే ఏం నడుస్తుంది అక్కడ?
ఆ నుంచి ఇక్కడ తీసి ఇప్పుడు కుప్ప పోసారు కదా, ఆ నుంచి ఇటు సైడ్ వేసుకోమన్నారు.
ఎక్కడి దాకా తీసేయమన్నారు? కుప్ప పోసారు ఇటు సైడ్, అదే వదిలేయమన్నారా?
అక్కడ మొత్తం వదిలేయమన్నారు.
ఇది ఇది ఎవరిది మామిడి తోట లేదా?
సార్ వాళ్ళది ఇక్కడ ఉంది కదా బోర్డు,
ఏ సారు? సంధ్యా కన్వెన్షన్ వాళ్ళదా? అక్కడ దాకా ఉన్నదా మీకు స్పేస్? ఎక్కడ దాకా ఉంది మీ సార్ వాళ్ళది?
అక్కడ దాకా ఉంది.
ఏది ఆ హైజెనిక్ వైర్, ఆ కొబ్బరి చెట్టు ఏదో ఉంది అక్కడ, అక్కడ దాకా.
ఉంది.
ఈ మామిడి తోట అంతా మీదేనా?
ఇక్కడ
అంటే పోలీస్ వాళ్ళు వచ్చి ఎక్కడ దాకా తీసేయమన్నారు?
ఆడ ఒక బోర్డు ఉంది ఆ స్తంభం పక్కన, ఆ నుంచి వంద ఫీట్లు వదిలేయమన్నారు.
ఉంది, వంద ఫీట్ల వరకు ఇటు తీయమన్నారు, తీసేసారు.
వంద ఫీట్లు తీసేశారు.
అటు మామిడి తోట అది?
మొత్తం వంద ఫీట్లు ఆ బోర్డు ఏడేడు ఉంది, మొత్తం వంద ఫీట్లు తీసేశారు. తీసేశారు, అయిపోయా.
ఓకే
తీసిన తర్వాత మళ్ళీ వస్తామన్నారు వాళ్ళు.
ఓకే
పొద్దున రౌండ్ కొట్టుకుపోయినారు వచ్చి, ఆల్రెడీ చూసిపోయింది, తీపిస్తుండ్రు మొత్తం.
ఓకే రైట్. చూసారు కదా మొత్తానికి ఇగో ఇది పరిస్థితి. ఇది సంధ్యా కన్వెన్షన్కి సంబంధించిందండి. ఇక దీంతో పాటు మన అన్న ponguleti srinivas reddy గారు, తెలంగాణ మంత్రి గారు, ఇక చూడుర్రి ఇక చూడుర్రి ఇది ఇది అసలు ఎక్కడి నుండి కడతారు, ఎట్లా కడతారు, దీన్ని మూసేసిర్రు. ఇక చూడుర్రి ఏంది ఇది, ఏంది ఇది? ఆ బోర్డు చూడా ఒకసారి, బోర్డు చూపెట్టి ఎవరైనా సంధ్యా గార్డెన్స్ అట. ఇక చూడు ఏంది ఏంది అరాచకం ఇది తెలంగాణ లేకపోతే ఇంకో పనా? ఇక చూడుర్రి ఒకసారి ఇటు చూడొచ్చు. మంత్రి గారి ponguleti srinivas reddy గారికి సంబంధించిన ఆ గోడలు ఎట్లున్నాయి, ఏం కథ ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇదంతా ఎఫ్టీఎల్ పరిధిలోకే వస్తుంది. ఎందుకంటే సామర్థ్యం నీళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎంత మేరకు ఉంటుంది అంత స్థాయి వరకు అయితే వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒకసారి పూర్తిగా కూడా మీరు చూడొచ్చు ఆ గోడలు ఎంత హైట్లో కట్టిల్లు, మరి హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి అంత హైట్లో కట్టొచ్చా లేదా, ఎవరు కట్టమన్నారు, పర్మిషన్ లేని నుండి వచ్చినాయి అంటే మంత్రి రాజు ఏదైతే తాను తలుచుకుంటే ఏదైనా చేయొచ్చా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇది ఏవి రంగనాథ్ గారికి నేను ఇచ్చే చిన్న స్మాల్ గిఫ్ట్. ఎందుకంటే వారు పూర్తి స్థాయిలో కూడా మున్సిపల్కు సంబంధించి హైడ్రా అని పెట్టారు కదా, ఆ హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో మరి తొలగిస్తారా లేదా, దీన్ని ఎట్లా చేస్తారు, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇంకొక పరిస్థితి కూడా మీకు చాలా విచిత్రమైంది చూపెడతా. ఇది చూసిల్లు కదా, ఇది హిమాయత్ సాగర్కి సంబంధించి ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్కి సంబంధించి నీళ్లు ఇటు బయటకు వచ్చే పరిస్థితి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇది ఇక్కడి వరకు కనబడింది, మళ్ళీ అటు కనబడ్డదా ఒకసారి లేని పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరు కూడా చూడొచ్చు. ఇది పొంగులేటి srinivas reddy గారి యొక్క ఫామ్ హౌస్ నేను తీసుకొచ్చేది ఇప్పుడు. ఎందుకు ఎందుకు తీసుకొస్తున్నా అంటే దీంట్లో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా పేరుతోని అన్ని కూల్చివేస్తే ఇది కూడా ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉంది. దీన్ని కూడా పూర్తి స్థాయిలో తొలగించాల్సిన బాధ్యత అయితే ఉన్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇక్కడ ponguleti srinivas reddy గారికి సంబంధించిన ఈ ఫామ్ హౌస్ను ఎంత మేరకు రంగనాథ్ గారు తొలగిస్తారు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న దీనికి సంబంధించి ఎంతవరకు తొలగించే బాధ్యతను తీసుకుంటారనేది మనమైతే వేచి చూడాలి. ఒకసారి వాళ్ళ ఇంటి ముందుకు నేను తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తా. ఆడ ఏం జరుగుతుంది, ఏం కథ, ఎట్లున్నది అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా.
రైట్, చూసిరు కదా ఇప్పటి వరకు నేను చూపెట్టింది హిమాయత్ సాగర్కి సంబంధించిన ఎఫ్టీఎల్ పరిధిలోకి సంబంధించి ఇదే మన ponguleti srinivas reddy గారు తెలంగాణ మినిస్టరు. ఇది వారి యొక్క ఫామ్ హౌజు. ఎందుకు చూపెడుతున్నా అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు, పూర్తిగా కూడా ఇక్కడి వరకు కూడా అంటే హిమాయత్ సాగర్కి సంబంధించిన చెరువు పరిధిలో వీరి కట్టడాలు జరిగింది అనేది ప్రధానంగా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. మీకు సాక్ష్యాలు కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేసిన. మరి దీనికి సంబంధించి దీన్ని కూల్చివేస్తారా లేదా అనేది కూడా ఒక్కసారి అయితే మీరు చూడొచ్చు. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో కొనసాగుతున్న పరిస్థితి అయితే చూస్తున్నారు. మొత్తం ఏ విధంగా ఉంది, ఎట్లా, ఏం కథ అనేది కూడా మీరు చూస్తున్నారు కదా. సో మరి ponguleti srinivas reddy గారి ఫామ్ హౌస్ ముందే ఉన్నా నేను, ఎందుకంటే ఇది హిమాయత్ సాగర్కి సంబంధించి ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది. మీకు సాక్ష్యాలను కూడా చూపెట్టినా అక్కడ పూర్తి స్థాయిలో మామిడి తోటలు కానీ, దాని వెనుక ఫామ్ హౌస్ కానీ, ఇది కానీ ఏ స్థాయిలో ఉన్నాయి, ఎట్లున్నాయో కూడా మనం చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే వారు ఆ రోజు ఇక్కడికే వస్తారనేది ప్రధానంగా కూడా మనకు వినబడుతుంది. ఇగో ఇది వారికి సంబంధించి ఏదైతే ఇప్పుడు వారు ఉంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది కదా, ఇదంతా కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది అనేది ప్రధానంగా కూడా ఆరోపణ. మరి దీనికి సంబంధించి ముఖ్యమంత్రి revanthreddyకి సంబంధించి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏం కథ, మరి రంగనాథ్ గారు దీన్ని తొలగిస్తారా లేదా, నిజంగా ఎట్లుంటుంది, ఎట్లుండబోతుంది అనేది కూడా మనమైతే వేచి చూడాలి. సో మొత్తానికి ponguleti srinivas reddy గారు తెలంగాణ మంత్రి గారికి సంబంధించి ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది అనేది మీకు సాక్ష్యాలను చూపెట్టాను. దీంట్లో వీరి ఎంత భాగం ఉన్నది, ఎంత భాగం లేదు అనేది వారే తెలియజేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. మరి దీని మీద వివరణ ఇస్తారా లేకపోతే ఎట్లుంటుంది, ఏం కథ అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.